ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తమకు రావాల్సిన సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు భారీ బకాయిల కోసం తీవ్ర ఆశతో ఎదురుచూస్తున్నారు. నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ నిధులు విడుదల కానీ లేకపోవడంతో వారిలో అసంతృప్తి తీవ్రస్థాయికి చేరుకుంది. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే, ఎప్పటికప్పుడు విడుదల చేయాల్సిన డిఏ బకాయిలు పేరుకుపోయాయని, నూతన పీఆర్సీ అమలులో జాప్యం జరుగుతున్నందున తక్షణ ఉపశమనంగా ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. అలాగే తదుపరి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించడానికి వెంటనే పీఆర్సీ కమిషన్ను నియమించాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే పలుమార్లు కేబినెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరగడం, చివరికి బడ్జెట్ ప్రవేశపెట్టడం వంటివి జరిగినప్పటికీ ఉద్యోగుల కీలక సమస్యలైన మధ్యంతర భృతి, పీఆర్సీ కమిషన్ ఏర్పాటు లేదా పెండింగ్ బకాయిలు విడుదలపై ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోకపోవడం తీవ్ర అన్యాయమని ఉద్యోగ వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల ప్రభుత్వం పేరుకుపోయిన సుమారు ముప్పై వేల కోట్ల బకాయిలకు గాను కేవలం ఏడు వేల నుండి ఏడు వేల మూడు వందల కోట్లు నామమాత్రపు మొత్తాన్ని విడుదల చేసి చేతులు దులుపుకుందని, ఇది సమస్య తీవ్రతను తక్కువ చేసి చూడటమేనని ఉద్యోగ ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. ఈ వైఖరి ప్రభుత్వానికి ఉద్యోగుల సంక్షేమం పట్ల ఉన్న చిత్తశుద్ధిని ప్రశ్నిస్తుందని వారు భావిస్తున్నారు. అలాగే ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమ కార్యాచరణకు సిద్ధమయ్యాయి. ప్రభుత్వ విద్యారంగాన్ని సంస్కరణల పేరుతో నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపిస్తూ తక్షణమే పన్నెండవ పీఆర్సీ చైర్మన్ను నియమించాలని డిమాండ్ చేస్తుంది. ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు సమర్పించడం, పోరుబాట సదస్సులు నిర్వహించడం వంటి కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. అలాగే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఈ మేరకు ఫెఫ్టో చైర్మన్ ఎల్ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చిరంజీవి ప్రకటన విడుదల చేశారు.